So hello friends, welcome back to our latest job recruitment YouTube channel. So friends, మనకి యూనియన్ పబ్లిక్ సర్వీస్ అండ్ కమిషన్కి సంబంధించి అంటే మనకైతే నోటిఫికేషన్ అయితే రిలీజ్ అవ్వడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించి పూర్తి సమాచారం అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. సో ముందుగా మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్టింగ్ అండ్ ఎంకరేజ్మెంట్గా అయితే ఉంటుంది. సో మీరు లైక్ చేస్తే వీడియో అయితే కొంచెం రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది కాబట్టి, సో ఖచ్చితంగా అయితే వీడియోని లైక్ చేసి కొత్తగా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ బిఎస్ఎఫ్ వచ్చేసి మనకి పోస్టుల విషయానికి చూసుకుంటే, సో 186కి సంబంధించినటువంటి మనకైతే వేకెన్సీ అయితే ఖాళీగా ఉన్నాయి. సో నెక్స్ట్ వచ్చేసి సిఆర్పిఎఫ్ 120 వేకెన్సీ అయితే ఖాళీగా ఉన్నాయి. సో అదేవిధంగా సిఐఎస్ఎఫ్కి సంబంధించినటువంటి 100 వేకెన్సీ అయితే ఖాళీగా ఉన్నాయి. సో ఐటీబీపీకి సంబంధించినటువంటి 58, సో ఎస్ఎస్బికి సంబంధించినటువంటి సో 42 అయితే ఉన్నాయి. సో టోటల్గా వచ్చేసి మనకి సో 506కి సంబంధించి అంటే 506 వేకెన్సీ గాను నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో మీరే ఇక్కడైతే చూసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఇక్కడ ఏజ్కి సంబంధించినటువంటి మనకి సో 18 నుంచి 25 సంవత్సరాల మధ్యలో అయితే ఉండాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే మనకి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి సో డిగ్రీ అయితే పాస్ అయ్యి ఉండాల్సి అయితే ఉంటుంది. సో బ్యాచిలర్ డిగ్రీ అయితే పాస్ అవ్వాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. సో మీరు ఏదైనా డిగ్రీ పాస్ అయితే చాలు ఫ్రెండ్స్, మీరు ఈ పోస్టులకు అయితే అప్లై చేసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఫీకి సంబంధించిన ₹200 అయితే పే చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్, అదేవిధంగా ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్, అదేవిధంగా మెడికల్కి సంబంధించిన ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ దగ్గర 100 మీటర్ రేస్ వచ్చేసి మేల్కి వచ్చేసి 16 సెకండ్స్లో అయితే కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. సో ఫీమేల్కి సంబంధించి అంటే 18 సెకండ్స్లో అయితే కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. సో 800 మీటర్ రేస్ని 3 మినిట్స్ 45 సెకండ్స్ లోపు అయితే మేల్ అయితే కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా ఫీమేల్కి సంబంధించి అంటే 4 మినిట్స్ 45 సెకండ్స్ లోపు అయితే కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి లాంగ్ జంప్ చూసుకుంటే 3.5 మీటర్స్ మేల్కి వచ్చేసి, సో అదేవిధంగా 3.0 మీటర్ అయితే ఫీమేల్కి వచ్చేసి ఇక్కడైతే చూసుకోవచ్చు. సో నెక్స్ట్ ఇక్కడ షాట్ పుట్ వచ్చేసి 7.26 కేజీస్ అయితే 4.5 మీటర్స్ అనేసి మనమైతే వేయాల్సి ఉంటుంది. సో అదేవిధంగా ఇక్కడ 3 ఛాన్స్ అయితే చూసుకోవచ్చు. So final selection merit list ఆధారంగా అయితే మీకైతే సెలెక్షన్ చేసిన తర్వాత మీకైతే ఉద్యోగం అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో నెక్స్ట్ ఇక్కడ మనకి సిలబస్కి సంబంధించినటువంటి జనరల్ మెంటల్ అబిలిటీకి సంబంధించినటువంటి సో ఇక్కడైతే చూసుకోవచ్చు. సో జనరల్ సైన్స్కి సంబంధించినటువంటి సో మనకి general awareness, so scientific temper, so comparison and application of scientific and phenomena at everyday observation including new biotechnology and information technology, biotechnology, ఎన్విరాన్మెంట్కి సంబంధించి సో జనరల్ సైన్స్కి సంబంధించి అంటే మనకైతే ఇక్కడైతే చూసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి కరెంట్ ఈవెంట్స్కి సంబంధించి అంటే నేషనల్ అండ్ ఇంటర్నేషనల్ ఇంపార్టెన్స్కి సంబంధించి అంటే మనం అయితే చదువుకోవాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇండియన్ పాలిటీ అండ్ ఎకనామీకి సంబంధించి సో ఇక్కడ చూసుకోవచ్చు మనకి. సో హిస్టరీ ఆఫ్ ఇండియాకి సంబంధించి సో అదేవిధంగా మనకి ఇండియా అండ్ వరల్డ్ జియోగ్రఫీకి సంబంధించి సో పేపర్ 2లో చూసుకుంటే మనకి general studies and easy and కంపారిజన్కి సంబంధించి మనకైతే క్వశ్చన్స్ వస్తే రావడం అయితే జరుగుతాయి ఫ్రెండ్స్. సో ఇంకా పోతే ఈ ఎగ్జామ్ సెంటర్స్ ఎక్కడెక్కడ అనేసి అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు ఫ్రెండ్స్. మనకి సెంటర్స్ ఆఫ్ ఎగ్జామినేషన్కి సంబంధించి సో ఇక్కడ తెలంగాణకు సంబంధించినటువంటి మనకి హైదరాబాద్ అయితే ఉంది. సో అదేవిధంగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి సో తిరుపతి, విశాఖపట్నంకి సంబంధించినటువంటి సో ఎగ్జామ్ సెంటర్స్ అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు. సో తెలంగాణ వాళ్ళు అయితే హైదరాబాద్ని అయితే చూజ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో అదేవిధంగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి తిరుపతి అండ్ విశాఖపట్నంకి సంబంధించినటువంటి ఎగ్జామ్ సెంటర్స్ అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు. అప్లికేషన్స్ అనేసి రన్ అయితే అవుతున్నాయి ఫ్రెండ్స్. మనకి 14th మేకి సంబంధించినటువంటి మనకైతే లాస్ట్ డేట్ అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు. సో 14 మేకి సంబంధించినటువంటి లాస్ట్ డేట్ అయితే ఉంది ఫ్రెండ్స్. సో అప్లికేషన్ చేసేవారు అయితే కంపల్సరీ అప్లికేషన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో ఇంకా నెక్స్ట్ ఇక్కడ how to apply దగ్గర అయితే చూసుకోవచ్చు. సో మీరు ఆన్లైన్లో అయితే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ వెబ్సైట్ కూడా చూసుకోవచ్చు, www.upsconline.nic.in అనే వెబ్సైట్ అయితే మనం అయితే రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్కి సంబంధించినటువంటి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో కొంచెం ఎంకరేజ్మెంట్గా అయితే ఉంటుంది. సో ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి friends. Thank you, thank you for watching.